Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. మరొక షెడ్డు వీడియోని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో చేస్తున్నానండి. మీరు చూస్తున్నటువంటి గిత్తల షెడ్డు రైతు పేరు వచ్చేసరికండి దండు రైడర్స్ D. నరసింహుడు గారు, కొణిదెల గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి దగ్గర మొత్తం 4 గిత్తలు ఉన్నాయండి. ఒక్కొక్క గిత్తని మీకు పరిచయం చేస్తానండి. ఈ జత వచ్చేసరికండి రీసెంట్గా వేల్పూరు గ్రామం, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి దగ్గర నుంచి గోపీకృష్ణ వాళ్ళ దగ్గర నుంచి 10 లక్షల చిల్లర కొనుగోలు చేశారండి ఈ జతని. ఈ గిత్త వచ్చేసరికండి 4 పళ్ళ విభాగంలో ఉంది. ఈ గిత్త 4 పళ్ళలో ఉందండి. ఈ గిత్త వచ్చేసరికండి 6 పళ్ళ విభాగంలోకి వచ్చిందండి. ఒక 15 రోజులు అవుతుంది 6 పళ్ళ విభాగంలోకి వచ్చి. దండు రైడర్స్ వారు ఈ జతనేనండి 10 లక్షలు కొనుగోలు చేసింది. చూశారు కదండి జతను. ఇది 4 పళ్ళ గిత్త, ఇది 6 పళ్ళ గిత్త అండి. ఇంకొక జత ఉందండి, చూద్దాం అది కూడా మనం. ఫ్రెండ్స్, ఈ గిత్త వచ్చేసరికి అండి 6 పళ్ళ విభాగంలో ఉందండి. ఈ గిత్త 6 పళ్ళ విభాగంలో ఉందండి. సైజు వచ్చేసరికి అండి 61 ఉంటుంది, 60.5 61 ఉంటుందండి. చూసారు కదండి. ఈ గిత్త వచ్చేసరికి అండి 6 పళ్ళ విభాగంలో ఉందండి. 61 సైజు ఉందండి ఈ గిత్త. చూసారు కదండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.